డిఎల్ మాల గారు, గత కొద్ది రోజుల నుంచి కొందరు రాజ్యాంగాన్ని రక్షిస్తా అని చెప్పి అంటున్నారు. మరియు రాజ్యాంగాన్ని రక్షించడం వాళ్ళతో అవుతుందా? రక్షిస్తే ఎలా రక్షిస్తారు? దాని గురించి కొద్ది మన ప్రజలకు విశ్లేష కొద్దిగా విశ్లేషణ చేసి చెప్పగలరా?
తప్పకుండా భోజన్న. వాస్తవంగా ఏంటంటే, రాజ్యాంగంను రక్షించాలంటే ముందు ఓటును రక్షించాలి. ఓటును రక్షించకుండా రాజ్యాంగం రక్షింపబడదు. ఎందుకంటే ఈ మధ్య చాలామంది నేను రాజ్యాంగంను రక్షి రక్షిస్తా అని ఒక సంఘం, నేను రాజ్యాధికారం తెస్తా అని ఒక సంఘం, ఇలా అనేక సంఘాలు వెలిసి సమాజాన్ని అంటే అయోమయ స్థితిలో ఉంచుతున్నారు. వాస్తవమైనటువంటిది ఏంటంటే, ఒకప్పుడు వామన్ మేశ్రామ్ గారు రెండు వేల నాలుగు కంటే ముందు సంధి ఈ ఈవీఎం వ్యతిరేక పోరాటం చేసిండు. సరే, ఈవీఎంను బంద్ చేయకుండా ఓటు దొంగిలించడం ఆపలేము. ఈవీఎం బంద్ అయితే కానీ ఓటు దొంగ దొంగిలించుడు ఆప ఆపడము కాదు. ఈవీఎం ఉన్నంత వరకు మనం రాజ్యాధికారం తేలేము. ఈవీఎం ఉన్నంత వరకు మనం రాజ్యాంగాన్ని రక్షించలేము. ఇది వాస్తవమైనటువంటి విషయము, వాస్తవమైనటువంటి విషయం. ఈ ఈవీఎం మీద ఫైట్ చేయకుండా, ఈవీఎంను బంద్ చేయాలని యుద్ధం చేయకుండా రాజ్యాధికారం తెస్తామని, రాజ్యాంగాన్ని రక్షిస్తామని అనడం ఇది అబద్ధం. ఇది ప్రజలకు తప్పుడు సాంకేతం. వాస్తవమే, నువ్వు రాజ్యాధికారం తెస్తా అని అంటున్నవచ్చు, నువ్వు రాజ్యాంగాన్ని రక్షిస్తా అని అంటున్నవచ్చు, అది మంచి విషయమే. కానీ నీ ఓటునే దొంగిలించబడుతుంది, నువ్వు వేసే ఓటే దోపిడీకి గురవుతున్నది. రాజ్యాంగము ద్వారా వచ్చినటువంటి నీ ఓటును దొంగిలించబడి, ఆ దొంగిలించబడ్డ ఓట్లతోని రాజ్యాధికారానికి అగ్రకులాలు, ఈ బ్రాహ్మణీయ శక్తులు వస్తున్నాయి. మరి అలాంటప్పుడు ఆ ఓటు దొంగతనం జరిగేది ఆపకుండా నువ్వు రాజ్యాంగాన్ని ఎలా రక్ష రాజ్యాధికారానికి ఎలా వస్తావు? నువ్వు రాజ్యాధికారానికి రాకుండా నువ్వు రాజ్యాంగాన్ని ఎలా రక్షిస్తావు? కాబట్టి ఇలాంటి తప్పుడు సాంకేతాలు, తప్పుడు ఉద్యమాలు, తప్పుడు ఆలోచన విధానం ప్రజలకు బోధిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకునడం తప్ప దీంట్లో ఏమీ లే లాభం లేదు. ఎందుకంటే రాజ్యాంగం రక్షిస్తా అంటే పబ్లిక్ అంతా అర్రే బాబు వీడు రక్షిస్తాడట, రాజ్యాధికారం తెస్తా అంటే అర్రే బాబు వీడు రాజ్య రాజ్యాధికారం తెస్తాడట. అంటే పాపం ప్రజలకు అర్థం కాక ఒకడు రాజ్యాంగం రక్షిస్తే ఒకడు రాజ్యాధికారం తెస్తా, ఈ విధంగా అనేకమైనటువంటి తప్పుడు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ముందు ఈ ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి ఓటును దొంగిలించకుండా ఆపడము మన నైతిక బాధ్యత. ఆ ఓటు దొంగిలించబడేది ఎలా జరుగుతుంది? ఈవీఎం ద్వారా. ఈవీఎంను నిషేధించకుండా ఓటు దొంగతనాన్ని ఆపలేము. ఓటు దొంగతనాన్ని ఆపకుండా రాజ్యాధారి రాజ్యాధికారానికి రాలేవు, ఇటు రాజ్యాంగాన్ని రక్షించలేవు. ఇది వాస్తవమైన పరిస్థితి. ఓకేనా భోజన?
ఓకే.